ఇంటింటికి రాముల వారి అక్షింతలు చేరాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర సభ్యుడు మట్ట పవన్ రెడ్డి అన్నారు. ఇల్లంతకుంట మండలం కనగర్తి గ్రామంలో ఇంటింటికి రామ జన్మభూమి అక్షింతలు పంపిణీ చేయడం జరిగింది. అయోధ్యపురి పట్టణంలో శ్రీరామ మందిర్ నిర్మాణం సందర్భంగా అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను, రామ మందిరం ఫోటోలను, తీర్థక్షేత్ర కరపత్రాలను కనగర్తి గ్రామంలోని ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో పంపిణీ కార్యక్రమానికి ప్రత్యేక పూజలు నిర్వహించి రాముని చిత్రపటానికి గ్రామ పురవీధుల గుండా శోభాయాత్ర జరపడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామంలోని దేవాలయంలో పదిహేనవ తేదీ వరకు అక్షంతలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇరవై రెండున అయోధ్యలో శ్రీ బాలరాముల విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ప్రతి ఇంట్లో దీపావళి పండగలా జరుపుకుని సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అర్చకులు లంక నారాయణ, దొరిశెట్టి ఓంకార్, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి, మట్ట పవన్ రెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ సామాను శ్రీనివాస్, ఎంపీటీసీ దర్గుల రమ భిక్షపతి, దర్గుల రాకేష్, మాజీ ఎంపీటీసీ వడ్డపల్లి భాగ్య, ఉప సర్పంచ్ సామాను మహేందర్, మాజీ సర్పంచ్ మట్ట లలిత, బండి రాజు, మట్ట అంజిరెడ్డి, బండి మల్లేష్, వడిజ సదానందం, పుల్ల భరత్ మరియు శివరామకృష్ణ భజన మండలి సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, రామచంద్ర మహారాజ్ కే.
తుభ్యం సంప్రతి నమామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
అయోధ్య నుండి వచ్చిన ఆ యొక్క రాముని అక్షంతలు ప్రతి గడప గడపకు చేరాలనే ఉద్దేశంతో ఈరోజు ఇల్లంతకుంట మండలంలోని కనగర్తి గ్రామంలో ప్రతి గడపకు ఈ యొక్క భక్తులందరూ పాల్గొని ఈ యొక్క రాముని యొక్క ప్రోగ్రాం దిగ్విజయం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క రాముని కృప ఉంటే మనం ఏదైనా సాధించడానికి నిదర్శనం. ఐదు వందల సంవత్సరాల నుండి ఈ యొక్క రామ మందిర నిర్మాణం కోసం మన యొక్క రామ భక్తులు కొట్లాడుతున్న తరుణంలో ఈరోజు వాళ్ళ కళ నెరవేరుతుంది. కాబట్టి జనవరి ఇరవై రెండో తారీఖు నాడు పదకొండు గంటల పదమూడు నిమిషాలకు ఆ యొక్క రాముని విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో చేయడం జరుగుతుంది. అదే టైంలో ప్రతి గ్రామంలో మనం టీవీల ముందర కూర్చొని దాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తూ, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు ఈ యొక్క ఐదు దీపాలు ప్రతి గడప ముందర ఐదు దీపాలు వెలిగించి ఒక దీపావళి పండుగను జరుపుకోవాలని, ఆ యొక్క రామునికి కృప కృపకు మనందరం పాటుపడాలని ఈ యొక్క కనగర్తి గ్రామ ప్రజలందరినీ పేరు పేరున వేడుకోవడం జరుగుతుంది.
గ్రామంలో
అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతలను గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి పంచాలనే సంకల్పంతో ఇలా పాదయాత్ర ద్వారా అక్షంతలు ప్రతి ఇంటికి పంచడం జరిగింది. మరి ఆ యొక్క ఐదు వందల సంవత్సరాల హిందువుల కళ ఒక కళ ఈ ఈరోజు ఇరవై రెండు రేపు రాబోయే ఇరవై రెండు తారీఖు నాడు నెరవేరుతుంది. కాబట్టి ఆ పండుగను అందరూ ఇరవై రెండు తారీఖు నాడు ఘనంగా జరుపుకోవాలని అందరూ కూడా ఇంటికి ఐదు దీపాలు పెట్టుకొని ఈ అక్షంతలు తలపైన వేసుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని వారందరికీ కూడా వివరించి చెప్పుకుంటూ ఈ యొక్క అక్షతలను ప్రతి ఇంటిలోనూ గడప గడపకు కూడా చేర్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా మాకు పెద్దలు తిరుపతి రెడ్డి మండల అధ్యక్షులు గారు మరియు ఇతర సభ్యులందరూ కూడా మా గ్రామ భక్తులు మరియు మా ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గారు మరియు మహిళలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కావున ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మా యొక్క గ్రామం పైన, ఈ యొక్క మండలం పైన మరియు ఈ యొక్క దేశం పైన కూడా ఆ శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.